గొడవలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు. ఆత్మకూరు డిఎస్పీ ఎన్ .కోటారెడ్డి. ఆత్మకూరు డిఎస్పీ ఎన్ .కోటారెడ్డి తమ కార్యాలయంలో స్థానిక సిఐ జి వేణుతో కలిసి మంగళవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. రానున్న కౌంటింగ్ ప్రక్రియ వచ్చే నెల 6వ తేదీ వరకు ఎన్నికల కోడ్ అమలులో ఉన్న దృష్ట్యా ఆత్మకూరు డివిజన్ పరిధిలో కౌంటింగ్ తర్వాత ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు చేపట్టామని, ఎవరైనా గొడవలకు లేక గొడవలకు ప్రేరేపించే చర్యలు చేపట్టినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. జిల్లా ఎస్పీ సూచనలతో వారి ఆదేశానుసారం డివిజన్ పరిధిలో అన్ని చోట్ల తనిఖీలు చేపడుతున్నామని ప్రజలు సహకరించాల్సిందిగా డీఎస్పీ తెలిపారు.